ఏడడుగుల బంధం పార్ట్ -166 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. శ్రావణి తన రూమ్లో పడుకొనుంది. రానమ్మ ఇచ్చిన చెంచా మెంతిపిండి వేసుకుని గ్లాస్ గోరువెచ్చని నిమ్మరసం తాగి అలాగే పడుకొని ఉండిపోయింది. చాలా అలసటగా ఉంది శ్రావణికి. కృష్ణవర్మ సాయంత్రం హాస్పిటల్ వర్క్ చూసుకొని వచ్చారు. ఇంటికి వెళ్దాము అనుకున్నాను కానీ మెసేజ్ పెట్టావుగా, అందుకే వచ్చాను అంటూ కాస్త నీరసంగా కూర్చున్నాడు కృష్ణవర్మ. శ్రావణి ఒక్కరే ఎలా ఉంటారండి అంటూ పైకి లేచింది. చాలా నీరసంగా ఉంది నాకు అని చెబుతూ నీకేదైనా తీసుకొస్తాను అంటూ వెళ్ళబోయింది. శ్రావణి, నేను డిన్నర్ చేసి పైకి వచ్చాను, ఇబ్బంది లేదు, పడుకో శ్రావణి, ఏమైనా తిన్నావా అంటూ అడిగాడు ప్రేమగా. ఏమీ తినబుద్ధి కాలేదు, అందుకే తినలేదు అని చెబుతున్న శ్రావణి మాటలకు నీకోసం స్పెషల్గా తీసుకొచ్చాను అంటూ స్వీట్ తెచ్చి ఇచ్చాడు కృష్ణవర్మ. మీకెలా తెలుసు ఇలా స్వీట్ తినాలి అనిపిస్తుంది అని నాకు అంటూ నవ్వింది శ్రావణి. చెప్తాను అంటూ ఫోన్ ఓపెన్ చేసి ప్రముఖ గైనకాలజిస్ట్ ప్రసంగం వినిపించాడు. ఆమె పీరియడ్స్లో వచ్చే ఇబ్బందుల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చక్కగా చెబుతూ ఉంది. ఆ సమయంలో విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. స్వీట్స్ ఇష్టమైతే తినవచ్చు. పురాతనంగా రకరకాలుగా ఆంక్షలు విధించేవాళ్ళు అని ఆమె చెబుతున్న మాటలు వింటున్న శ్రావణి ఏమీ అక్కర్లేదు, నానమ్మ మాకు అన్నీ చెబుతారు, డాక్టర్తో పని లేదు అంటూ నవ్వేసి ఫోన్ ఆఫ్ చేసింది శ్రావణి. ఇంతలో సుప్రజ శ్రావణి అంటూ పిలుస్తూ వచ్చింది. ఇదిగోమ్మా అంటూ టిఫిన్ బాక్స్ ఇచ్చి తినేసి పడుకో, అలా ఖాళీ కడుపుతో పడుకోకూడదు అని చెప్పి వెళ్ళిపోయింది. ఏమిటి తమకు స్పెషల్ అంటూ ఓపెన్ చేశాడు కృష్ణవర్మ. ఏమీ లేదు, పెసలు బియ్యం వేపి సమానంగా ఉడికిన తర్వాత రుచికి తగ్గ ఉప్పేసి బెల్లం నెయ్యి వేసి ఇస్తారు. ఈ 3 రోజులు చాలా వరకు ఇలాంటి ఆహారాలు ఇస్తారు అంతే. నీరసపడకుండా శరీరంలో కొత్త కణాలు ఉత్పత్తికి మరియు రక్తశుద్ధికి, రక్తం పెరుగుదలకు తగ్గ ఆహారాలు ఇస్తారు డాక్టర్ కృష్ణవర్మ గారు. గైనకాలజిస్టులు సలహాలు అక్కర్లేదు మాకు అని నవ్వుతూ చెప్పింది శ్రావణి. తింటూ ఉన్నది. కృష్ణవర్మ హాస్పిటల్లో జరిగిన సంఘటన చెబుతున్నాడు. మొన్న నువ్వు ఉన్నప్పుడు సూసైడ్ కేసు ఒకటి వచ్చింది కదూ శ్రావణి, ఆ అమ్మాయికి ఎవరో పాలలో కలిపి ఇచ్చారు అని అబద్ధాలు చెప్పింది పోలీసులకు. కాదు, తనే తీసుకుంది అన్న విషయం బయటపడింది. కానీ ఎందుకు తీసుకుంది అన్న విషయం బయటపడలేదు. చిరాగ్గా ఉంది. అనవసరంగా ఆ రోజు ఆ అమ్మాయి ప్రాణాపాయ పరిస్థితిలో ఉంది అని హాస్పిటల్లో జాయిన్ చేసుకోవడం తప్పే అయింది అని అనిపిస్తుంది. వాళ్ళ పెద్దవాళ్ళు కూడా అంత అర్థం చేసుకునే వాళ్ళు కాదు. ఆ అమ్మాయిని వెనకేసుకు వస్తూ అండగా మాట్లాడుతున్నారు. నిజం చెప్పే మనస్తత్వం లేదు. అదే ప్లేస్లో అబ్బాయి ఉంటే దెబ్బకి నిజం కక్కించేవాడిని నేనే అన్నాడు చిరాగ్గా కృష్ణవర్మ.
అయినా ఎందుకండి ఆ అమ్మాయి అలా చేసుకోవడం? అటువంటి వారిని హాస్పిటల్లో చేర్పించుకుంటే ఇబ్బందులా? వాటి వల్ల పోలీస్ కేసు అన్నీ అవుతాయన్నమాట అని కృష్ణవర్మ చెప్పిన మాటలు ఆశ్చర్యంగా వింటూ ఉంది శ్రావణి. అవును, కొన్ని కేసులను మనం పోలీసు వారి సహకారం లేకుండా జాయిన్ చేసుకుంటే పోలీస్ కేసులు అవుతాయి. ఒక్కోసారి మనకు తెలిసిన వాళ్ళు ఉండడంతో నా ఫ్రెండ్ మేనేజ్ చేశాడు. అబ్బో, పల్లెటూరు నుండి వచ్చారు, ఎవరు సహాయం చేయరు పాపమని మన హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నందుకు ఫీజులు కూడా తీసుకోకుండా వైద్యం చేసినందుకు లేనిపోని చిరాకు మానసికంగా అన్నాడు చిరాగ్గా కృష్ణవర్మ. అసలు మనకు చిక్కులు వచ్చే అవసరం ఏముంటుంది అన్నది శ్రావణి. ఆ అమ్మాయి నిజం చెప్పడానికి ఇష్టపడడం లేదు. కష్టపడి అమ్మాయితో నిజం చెప్పిస్తే బెదిరించి హాస్పిటల్లో వాళ్ళే అమ్మాయితో ఏదో చెప్పించారు అన్నట్లు వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు. చివరికి నా ఫ్రెండ్ వచ్చాడులే, పోలీస్ అంతా వాడే చూసుకున్నాడు. ఒక్కసారి బుద్ధి వచ్చింది. ఇలాంటి కేసులను అంత తొందరగా జాయిన్ చేసుకోకూడదు. మానవత్వం లేదు, మట్టిగడ్డ లేదు అన్నట్లు ఉంటాయి ఒక్కోసారి. పాప భీతి చూస్తే పాపం మనకే చుట్టుకుంటుంది అన్నట్లు ఉంది. అయినా నాకు ఏదో నీరసంగా ఉంది, లేకపోతే ఊరుకునేవాడిని కాదు అన్నాడు కృష్ణవర్మ. డ్రెస్ మార్చుకుని ఫ్రెష్ అయి పడుకున్నాడు కృష్ణవర్మ. శ్రావణికి కోపమొచ్చింది. కృష్ణవర్మకు అంత చిరాకెందుకొచ్చింది? అసలు ఆ అమ్మాయి ఏం చెప్పింది? ఏం మాట్లాడింది? నిజం చెప్పడానికి ధైర్యం లేనప్పుడు సూసైడ్ చేసుకోవడానికి ధైర్యం ఎలా వచ్చింది? నాతో కాదు, రేపు నేను వెళ్తాను హాస్పిటల్కి, అప్పుడు చెప్తాను అసలు సంగతి అని అనుకుంది శ్రావణి మనసులో కోపం తెచ్చుకుంటూ భర్త నీరసాన్ని చూసి. మరుసటి రోజు ఉదయం కృష్ణవర్మ లేవలేకపోయాడు. తీరా చూస్తే జ్వరం బాగా ఉంది. శ్రావణి కంగారు పడిపోయింది. ఏమిటండి ఇంత జ్వరం వచ్చింది? మీకు రావడం ఏమిటి అన్నది బుక్కుముఖం పెట్టుకొని శ్రావణి. బావుంది, డాక్టర్కి జ్వరం రాదా ఏమిటి అంటూ అలాగే నీరసంగా కూర్చున్నాడు కృష్ణవర్మ. రాత్రి వామిటింగ్స్ అయ్యాయి శ్రావణి, ఆహారం అరగలేదు. అప్పుడే అర్థమైంది. టాబ్లెట్ వేసుకుందామనుకున్నాను, కానీ ఏమిటో అలాగే పడుకున్నాను అంటున్న కృష్ణవర్మకు తల ఒక రకంగా తిరిగినట్లయింది. శ్రావణి వెంటనే రవివర్మకు మెసేజ్ పెట్టింది. పెట్టిన 10 నిమిషాల్లోనే రవివర్మ కృష్ణవర్మ హాస్పిటల్లోని హౌస్ సర్జన్ డాక్టర్ సాగర్ని తీసుకొచ్చాడు. కృష్ణవర్మ జ్వరం లక్షణాలు అన్నీ చూసి వైరల్ ఫీవర్ లక్షణాలుగా ఉన్నాయి అని చెప్పి జాగ్రత్తలు చెప్పారు. ఇక్కడ చంటి బిడ్డ ఉంది, నేను ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు కృష్ణవర్మ నీరసంగా. చాలే ఊరుకో కృష్ణ, నువ్వు పైనే ఉండు, ఏమి ఇబ్బంది? ఇంటికి వెళ్ళి ఒకడివే ఉంటావా ఏమిటి? ఇక్కడైతే అందరూ ఉంటారు అని మందలించాడు రవివర్మ. లేదన్నయ్య, చిన్నపిల్లలున్నారు, పైగా వదిన బాలింతరాలు, పెద్ద వయసు వాళ్ళున్నారు అంటున్న కృష్ణవర్మ మాటలకు రవివర్మ అయితే వెళ్దాంరా అంటూ కృష్ణవర్మకు ఇంజెక్షన్లు అవి చేశాక కృష్ణవర్మను తీసుకొని వెళ్తుంటే అందరూ వద్దు వద్దు అన్నారు. అది కాదత్తయ్య గారు అని వివరం చెప్పి అక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు అని రవివర్మతో బయటకు వెళ్ళాడు కృష్ణవర్మ. నేను వస్తాను అంటున్న శ్రావణిని వద్దు శ్రావణి, 2 రోజులే కదా, నేను హాస్పిటల్లో ఉండి మేనేజ్ చేసుకుంటాను అని చెప్పాడు కృష్ణవర్మ. రవివర్మను తన ఇంటి వైపు తీసుకెళ్తుంటే ఎందుకన్నయ్యా అన్నాడు కృష్ణవర్మ. చాలే పడుకో, ఎందుకంత నీరసంగా ఉండి హాస్పిటల్ దగ్గర ఒంటరిగా ఉంటావా, లేకపోతే ఇంటి దగ్గర ఒంటరిగా ఉంటావా? అంత అవసరం ఏముంది, అమ్మకు తెలిస్తే అసలు ఊరుకోదురా అని ఎంతో చొరవగా సొంత తమ్ముడిని మందలించినట్లు మందలించాడు రవివర్మ. ఇక ఏమీ మాట్లాడలేని కృష్ణవర్మకు కళ్ళనీళ్లు వచ్చాయి. అటు చూస్తే శ్రావణికి డేటొచ్చి ఇబ్బందిగా ఉంది. ఇటు చూస్తే వదిన బాలింతరాలు, చిన్నరాజా పాప ఉన్నారు, చిన్న బిడ్డలు. దుర్గమ్మ గారు, ధనుంజయ్ గారు పెద్ద వయసు వాళ్ళు ఆ ఇంట్లో ఉండడానికి. అందుకే కృష్ణవర్మ ఒప్పుకోలేదు. ఇంకా నయం అమ్మమ్మ లేచి లేరు, లేకపోతే ఊరుకునేవారు కాదు. ఇంటి దగ్గరికి వెళ్తే అమ్మకు ఇబ్బంది అంటున్న కృష్ణవర్మను డాక్టర్గా మరి హాస్పిటల్లో అంతమంది పేషెంట్లకు ఎలా సేవ చేస్తావు కృష్ణ, నువ్వు మాట్లాడవద్దు నువ్వు అని గట్టిగా చెప్పాడు రవివర్మ. ఫోన్ చేయడంతో తన రూమ్ పక్క ఉన్న గదిలో కృష్ణవర్మకు ఏర్పాట్లు చేయించాడు. ముందే తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకొని అవన్నీ కూడా దగ్గరుండి జాగ్రత్తగా చూస్తున్నాడు కృష్ణవర్మ చెప్పడంతో. మాస్క్ కూడా పెట్టుకొని తను ఒక పెద్ద డాక్టర్లా ఫోజులిస్తూ కృష్ణవర్మను నవ్విస్తూ అతనికి కావలసిన జావా, మంచినీళ్లు, కాఫీ అలా అన్నీ తనే అందిస్తున్నాడు రవివర్మ. ఆ సమయంలో రవివర్మను చూస్తుంటే సొంత అన్నయ్య ఉన్నా కూడా ఇలా చేస్తాడా అన్న బాధ కలిగింది కృష్ణవర్మకు. వద్దమ్మా అనే కొలది వసుంధర గారు మెట్లు ఎక్కలేకపోయినా ఒకసారి వచ్చి పలకరించి వెళ్లారు. మొహమాటం ఏమీ పడకు కృష్ణ, నువ్వు నా చిన్న కొడుకువి అని ఎప్పుడో చెప్పాను. నీకు పూర్తిగా హక్కు ఉంది ఇక్కడ, సరేనా? ఇంతకీ నాకు బాగోకపోతే మందులిచ్చేది నువ్వేగా, ఆ ధైర్యం నాకు ఉంది అంటూ నవ్వుతూ కాస్త గట్టిగానే చెప్పి వెళ్లారు వసుంధరాదేవి గారు. ఒక డాక్టర్గా కృష్ణవర్మ చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకున్నాడు రవివర్మ. మరి వేరే వారికి సోకకుండా అటువంటప్పుడు హాస్పిటల్లో ఉన్న ప్రాబ్లం గురించి కూడా చెప్పాడు కృష్ణవర్మ. అటువంటి వాళ్ళ మీద జాలి ఎందుకు పడాలి కృష్ణ నువ్వు? అందరూ మనలా ఉండరు కదా అన్నాడు రవివర్మ. కృష్ణవర్మ నిద్రపోయిన తర్వాత రవివర్మ ధరణికి ఫోన్ చేసి కృష్ణవర్మ హాస్పిటల్లో ఎదుర్కొంటున్న ప్రాబ్లం గురించి చెప్పాడు. ఎందుకులా పాయింట్స్తో నాలుగు మాట్లాడితే ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్తారు అన్నది ధరణి సీరియస్గా. అదేమీ లేదులే, కృష్ణవర్మ ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్, వాళ్లకు భయం చెప్పి అక్కడ నుండి తప్పించాడటలే అన్నాడు రవివర్మ. కృష్ణవర్మకు ఎలా ఉందో ఆ విషయాలను ధరణికి షేర్ చేస్తున్నాడు. ఆ విషయాలు శ్రావణికి షేర్ చేస్తూ ఉంది ధరణి. చిత్రంగా ఉంటాయి ఒక్కోసారి పరిస్థితులు. హాస్పిటల్ దగ్గర వేరే వ్యక్తికి హెల్ప్ చేద్దామనుకొని లేనిపోని తలనొప్పి తెచ్చుకొని పల్లెటూరు నుండి వచ్చిన జనంతో కృష్ణవర్మ లేనప్పుడు చిన్న గొడవ అయిందట. అది తెలుసుకున్న కృష్ణవర్మ తన ఫ్రెండ్ని పిలవడంతో అందరినీ అక్కడ నుంచి తప్పించారు. అయినా కూడా ఒక రకమైన బాధతో కృష్ణవర్మకు ఏదోలా అనిపించింది. ఆ తర్వాత జ్వరం రావడం, 2 రోజులు హాస్పిటల్కి వెళ్ళలేకపోయారు. కాంపౌండర్ వేణు వచ్చి సాయంత్రాలు డాక్టర్ గారు వచ్చి కృష్ణవర్మకు కావలసిన ఇంజెక్షన్స్ చేస్తూ, మాత్రలు ఇస్తూ, పెట్టాల్సిన ఆహారం గురించి చెబుతూ వెళ్ళిపోతున్నారు. ప్రతి పూట వచ్చి జాగ్రత్తగా చూసుకొని వెళ్తున్నాడు. 2 రోజుల తర్వాత మూడవ రోజు కృష్ణవర్మకు పూర్తిగా తగ్గిపోయింది. హుషారుగా ఉన్నాడు కృష్ణవర్మ. శ్రావణితో ఫోన్లో మాట్లాడాడు. ఇక్కడ కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అంటూ నవ్వింది శ్రావణి. మరుసటి రోజు ధరణిని అత్తవారింటికి పంపించే ఏర్పాటు చేస్తున్నారు. ధరణి అత్తగారింటికి బయలుదేరుతూ ఉంది. కావలసినవన్నీ కూడా సిద్ధం చేశారు ముందు రోజే. చలివిడి, స్వీట్స్, తాంబూలాలు, అరటిపళ్ళ గెలలు, పువ్వులు, పళ్ళు అన్ని రకాల, అంతేకాక బస్తా బియ్యం, కందిపప్పు, బెల్లము, ఎండు కొబ్బరి చిప్పలు, ఎండు ఖర్జూరాలు, మంగళకరమైన వస్తువులు, సున్నుపిండి పట్టించిన పసుపు, కుంకుమ, పాపాయికి వాడే సోపు, నువ్వు నీ షాంపూ అన్నీ కూడా సర్దారు. అన్ని సామాన్లు లెక్కలు చూస్తున్నారు దుర్గమ్మ గారు. నెల రోజులకే వెళ్తుంది నీ కూతురు, ఇంకా మరిన్ని పంపించాల్సి ఉంటుంది లెక్క అయితే అంటూ నవ్వుతున్నారు దుర్గమ్మ గారు. అమ్మగారు అవన్నీ కూడా జీబులో సరిపోయాయి, ఇంకా మిగిలాయి, ఎక్కడ సర్దించమంటారు అని అడుగుతున్నారు పనివాళ్ళు. ఇదిగో పేరంటాళ్ళకిచ్చే గిఫ్ట్లు కారు డిక్కీలో పెట్టించారా అన్నారు దుర్గమ్మ గారు. ధరణికి చీర, జాకెట్టు, తాంబూలం, అరటిపళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ, ఆడపిల్లకిచ్చే నజరానాగా 1,00,000 రూపాయలు ఇచ్చారు శ్రీనివాసరావు గారు, దేవిక గారు. ఇంకా రాహుకాలం పోలేదు, బయలుదేరడానికి సమయముంది, ఇలా రావే ధరణి అంటూ దగ్గర కూర్చోబెట్టుకున్నారు దుర్గమ్మ గారు. ఇంతలో శ్రావణి కాలేజ్కి వెళ్ళొస్తానని చెప్పింది అక్కకు. ధరణి, శ్రావణి ఇద్దరు ఒకరికొకరు కౌగిలించుకున్నారు. తెలియకుండానే ఏదో బాధ కలిగింది ఇద్దరికి. ధనుంజయ్ గారు అన్నీ చూస్తూ దుర్గమ్మ గారితో మాట్లాడుతూ ఉన్నారు. దుర్గమ్మ గారు ధరణికి చెబుతూ, పాపాయికి ప్రతిరోజు ఉదయాన్నే చక్కగా పాపాయికి మనం వాడుతున్న చిట్టి ఆముదం ఒంటికి పట్టించి చూసావుగా, కాళ్ళు చేతులు కదిలిస్తూ నేను చేయించినట్లు ప్రతిరోజు పాపకు అలా చేయించాలి. అప్పుడే వస్తున్న సూర్యుడి ఎండ కాస్త పిల్లకు తగలనివ్వాలి. తీసుకెళ్తున్నావుగా సున్నుపిండి, చక్కగా పాలమీగడతో కలిపి పాపాయికి చక్కటి స్నానం చేయించాలి. నీళ్లు కలపకుండా రోజు వాటర్ కలపాలి. ఒకవేళ అవసరం వస్తే సున్నిపిండిలో పోతే పొద్దున్నే కూడా ఒక చుక్క కరక్కాయ, ఒక చుక్క వస చక్కగా గంధం తీసి ఒక్కొక్క బొట్టు చొప్పున నీ పాలల్లో కలిపి ఉగ్గు గిన్నెతో పాపాయికి తాగించాలి. దేవిక, నేను చేయించిన బంగారు ఉగ్గు గిన్నెను కూడా పెట్టు మర్చిపోకుండా. మునిమనవరాలు కదూ, మాకు అది మా బాధ్యత. బంగారు ఉగ్గిన్నె గాని బంగారు కాసు గాని ఓపిక లేకపోతే బంగారు పూస అయినా ఇవ్వాలి ముని మనవల సంతతికి అని వివరంగా చెప్పారు దుర్గమ్మ గారు. వారానికి ఒకసారి పాపాయి పొట్టకు ఆముదం రాసి మర్దన చేసి ఆముదం పట్టించిన తమలపాకులు వెచ్చబెట్టి పాపాయి పొట్ట మీద వేస్తూ ఉండాలి. చూసి వెయ్యాలి గోరువెచ్చగా అంటూ మనవరాలికి బిడ్డను ఎలా చూడాలో అన్నీ చెబుతున్నారు దుర్గమ్మ గారు. పసిపిల్లలు ఒక్కోసారి కడుపు కుట్టినట్లు ఉండి అలా ఆపకుండా ఏడుస్తున్నప్పుడు చేయాలి ధరణి, నువ్వు పథ్యం మాత్రం బాగా చేయాలి. డాక్టర్లన్నీ తినవచ్చు అని చెబుతుంటారు. కానీ బిడ్డల కోసం మనం తీసుకునే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. జలుబు తల్లికి చేసిన బిడ్డకు ఇబ్బంది. నీకు ఏదైనా ఒంట్లో తేడా చేస్తే పాలకి ఇబ్బంది అవుతుంది పసిపాపకు. అందుకని చెప్పిన ఆహారం చెప్పినట్లుగా తీసుకో. నేను ఎప్పటికప్పుడు నీకు మంచి విషయాలు చెబుతూ ఉంటాను. ముఖ్యంగా కాళ్లకు చెప్పులు వేసుకో, చల్లదనం పట్టకూడదు ఒంటికి. తలకు గుడ్డ కట్టుకోవాలి, చెవుల్లో దూది కూడా పెట్టుకోవాలి. ఆహారంలో వెల్లుల్లి ఎక్కువ తీసుకోవాలి నువ్వు. అప్పుడు పాలు ఎక్కువ పడతాయి. బాలింతగా ఉన్న నీ శరీరం కూడా మామూలు స్థితికి రావడానికి మంచి మార్గం చెప్పానుగా. పొట్లకాయ కూరలో వెల్లుల్లిపాయలు వేసి వండినది తినాలి. అలాగే కొన్ని కూరలు అన్నీ చెప్పాను నీకు. బాలింతరాలు 6 నెలలు పథ్యం చేయడమే మంచిది బిడ్డ కోసం. కడుపుతో ఉన్నప్పుడు తల్లి ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధ వహించాలో అలాగే బిడ్డను కన్నాక బిడ్డ ఆరోగ్యం పట్ల అంతే శ్రద్ధ వహించాలి. తల్లి ఆరోగ్యంగా ఉంటే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది అన్న సంగతి తెలుసుకోవాలి. పూర్వపు వాళ్ళ పథ్యాలు, ఆచారాలు, చాదస్తాలు అంటూ పాటించకపోవడం వల్లే చాలా వరకు నేటి పిల్లలు తొందరగా రోగాలకు గురి అవుతున్నారు. వారికి తల్లులకు కూడా వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది అని గ్రహించుకోవాలి. మీ అత్తయ్య గారికి అన్నీ తెలుసు. తెలియనప్పుడు మేము ఎలాగో వస్తూ ఉంటాము కదూ, అన్నీ చెబుతాము అని దుర్గమ్మ గారు మనవరాలి భుజం తట్టి మంచి విషయాలన్నీ చెప్పారు. భార్యాభర్తల సంబంధానికి కూడా కొంచెం దూరంగా ఉంటే మంచిది. నీకు ఆరోగ్యం హుషారుగానే ఉంది, ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు కూడా డాక్టర్ గారి ద్వారా త్వరగా గర్భం రాకుండా మాత్రలు వాడుకోవాలి. అటువంటి విషయాల్లో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. జాగ్రత్తలే అవసరం. అప్పుడే భార్యాభర్తల సంబంధం ఉండాలి. లేకపోతే త్వరగా కాన్పు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది కూడా నార్మల్ డెలివరీ అయిన వారిలో త్వరగా గర్భం వచ్చే అవకాశం ఎక్కువ అని వివరంగా చెప్పారు దుర్గమ్మ గారు. ఇక రాహుకాలం కూడా పోయింది, బయలుదేరవచ్చు అంటూ దుర్గమ్మ గారి దంపతులు ఆనంద్ గారు సుప్రజ ధరణితో బయలుదేరారు. ఏమిటో తెలియకుండా బాధ అనిపించి కన్నీళ్ళొచ్చాయి దేవిక గారికి. ఇక్కడే కదమ్మా, ఎంతలోకొస్తాము, మీరెంతలోకొస్తారు, ఇబ్బంది ఉన్న సంసారం కాదు, స్వర్గం లాంటి సంసారమేగా నాది అంటూ నవ్వింది ధరణి. సరే మరి రేపు మాకు ప్రయాణం ఉంది తెలుసుగా, సాయంత్రం 4 గంటలకే ఫ్లైట్ అని చెప్పారు శ్రీనివాసరావు గారు. ఎక్కడికి వెళ్ళినా ధరణికి ముందు చెప్పి వెళ్ళడం రాజశేఖర నిలయంలో ప్రతి ఒక్కరికి అలవాటు. అది మొదటి నుండి ఆనవాయితీగా వస్తుంది వారి ఇంట్లో. ఆనాడు వెళ్ళొస్తాను అని చెప్పిన ధనుంజయ్ గారు సంవత్సరాలు తరబడినా రాకపోవడంతో ధరణి యొక్క గొప్ప జాతకాన్ని బట్టి ఎక్కడికి వెళ్ళినా తనకు చెప్పినదే వెళ్ళకూడదు అని దుర్గమ్మ గారు చేసిన అలవాటు వచ్చింది. అలా వారి ఇంట్లో కావలసినవన్నీ తీసుకొని బయలుదేరబోతూ వసుంధర నిలయానికి ఫోన్ చేసింది ధరణి. బయలుదేరుతున్నాం అత్తయ్య గారికి చెప్పండి, ముందే తెలియజేయమన్నారు అన్నది ధరణి నవ్వుతూ. తన ఇంటికి వెళ్తున్నాను అని ఎంతో ఆనందంగా ఉంది. కొత్త పెళ్లి కూతురుగా తన అత్తగారింటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిని చూసి మురిసిపోయింది. ఆ ఇల్లు ఇక ప్యాలెస్ లాగా ఒక దేవాలయం లాగా అనిపించింది ధరణికి. అలా ఎప్పుడు వెళ్తున్నా అదే ముచ్చట ఆమె మనసులో ఉంటుంది. కృష్ణవర్మకు జ్వరం తగ్గడంతో ఉదయాన్నే లేవటమే అన్ని గదులు పనివాళ్లతో శుభ్రం చేయించి ఒక రకమైన రూమ్ స్ప్రేలు కొట్టించి ఏమాత్రం ఎవరికి ఇబ్బంది లేకుండా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఒక డాక్టర్గా శ్రద్ధ తీసుకున్నాడు. తర్వాత వస్తానన్నయ్యా అంటూ టిఫిన్ చేసి బయలుదేరాడు. శ్రావణి కాలేజ్కి వెళ్ళింది. అక్కడికే బయలుదేరాడు కృష్ణవర్మ. వసుంధరా నిలయం కలకలలాడుతూ ఉంది. ధరణి వాళ్ళు రావడమే పాపని ఎత్తుకున్న ధరణిని నిలబెట్టి ఒక పెద్ద ముత్తైదువుతో దిష్టి తీయించారు వసుంధరాదేవి గారు. మనవరాలిని చూసుకుని తెగ మురిసిపోతున్నారు వసుంధరాదేవి గారు. ధనుంజయ్ గారు, దుర్గమ్మ గారు, ఆనంద్, సుప్రజ అందరూ కూడా ధరణి వెంట నడిచారు. వసుంధర నిలయంలోకి పాపాయిని అక్కడ పెట్టిన తర్వాత పూజ మందిరానికి తీసుకెళ్లారు కోడల్ని. వసుంధరాదేవి గారు అందర్నీ కూర్చోమని గౌరవంగా చూస్తున్నాడు రవివర్మ. వారికి మంచినీళ్ళిచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. దుర్గమ్మ గారు, ధనుంజయ్ గారు రవివర్మతో మాట్లాడుతున్నారు. కృష్ణవర్మ ఆరోగ్యం గురించి అందరి మాటలు సాగుతున్నాయి. వసుంధరాదేవి గారు దేవుడి గదిలోకి తీసుకెళ్లిన కోడలితో దీపారాధన చేయించారు. ఆ తర్వాత పరమాన్నం పెట్టించి కోడలితో హారతిప్పించి అక్కడ అమ్మవారికి అలంకరించిన అతి ఖరీదైన వజ్రాల హారం కోడలి మెడలో వేశారు. చెప్పాను కదూ, మొట్టమొదటిగా ఆడపిల్లను కంటే లక్ష్మీదేవిని ఇచ్చినట్లే భావిస్తాను అని, అందుకే అంతటి భాగ్యాన్ని ఇచ్చిన నా కోడలికి ఇది నా కానుక అంటూ కోడలికి ఆ హారాన్ని వేసి దగ్గరకు తీసుకొని ముచ్చటపడ్డారు వసుంధరాదేవి గారు.
ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఎటువంటి ఉత్తములింటికి కోడలిగా వచ్చాను. అత్తగారు అంటే ఇలాగే ఉండాలి. ఏమో ప్రతి కోడలికి అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. నిజంగా అత్తగారిని ఎప్పుడెప్పుడు చూడాలా అని కూడా అనిపించింది ధరణికి. పుట్టింటి నుండి వచ్చేటప్పుడు అని కక్ష కాలము ధరణి ఒక రకమైన సంతోషంతో కూడిన ఎమోషనల్గా ఫీల్ అయింది. రామ్మ అంటూ అందరికీ అమ్మవారికి పెట్టిన ప్రసాదం పాయసాన్ని ప్రతి ఒక్కరికి పెట్టమని ధరణికి చెప్పారు వసుంధరాదేవి గారు. ధరణి తన మెడలోని హారాన్ని చూపిస్తూ అందరికీ చెప్పింది, తన అత్తగారు తనకు కానుకగా ఇచ్చారు అంటూ ఆనందంగా. అందరూ చాలా మెచ్చుకున్నారు వసుంధరాదేవి గారిని. ఇంట్లో ఆప్తులు వచ్చినప్పుడు వారికి ప్రత్యేకమైన వెండి సామాగ్రిలోనే అన్ని పెట్టి ఇస్తూ ఉంటారు. అలాగే వెండి గిన్నెల్లో పరమాన్నం పెట్టి వెండి స్పూన్లు కూడా వేసి అందరికీ ఇచ్చింది ధరణి. ధరణి వైపు ముచ్చటగా చూసుకున్నాడు రవివర్మ. పని వాళ్ళు ధరణి తీసుకొచ్చిన సారే సామాగ్రి అంతా కూడా వసుంధరాదేవి గారు పెట్టమన్న చోట పెడుతూ ఉన్నారు. వసుంధరాదేవి గారు 21 ముత్తైదులను పిలిపించారు. ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్ళను. ఆమె ఎవరికి ఏదైనా ఇవ్వాలి, పంచాలి కానుకలు అనుకుంటే ముందుగా తన ఫ్యాక్టరీలో వర్క్ చేస్తున్న వర్కర్స్ భార్యలను, వారి కుటుంబ సభ్యులను పిలిచి వారికి ఇస్తుంది కానుకలు. ఆ తర్వాత చుట్టుపక్కల వారికి వారితోనే పంచమని పంపిస్తూ ఉంటారు. అలా 21 మంది ముత్తైదువులు వచ్చారు. తీసుకువచ్చిన తాంబూలాలు, ప్యాకెట్లు అన్నీ కూడా సిద్ధం చేయిస్తూ ఉన్నది సుప్రజ. పేరంటాల సహాయం తీసుకొని అందరికీ పూలు అలంకరించుకునే ఇత్తడి గిన్నెలను తీసుకొచ్చారు గిఫ్టులుగా. ప్రతి ఒక్కరికి ఆ గిన్నెలో తాంబూలం, చలివిడి అన్నీ కూడా పెట్టి జాకెట్ ముక్కలు, మిగిలిన మంగళకరమైన వస్తువులు పెట్టి సక్రమంగా అందరికీ వచ్చేలాగా చెబుతూ సర్దిస్తుంది సుప్రజ. దగ్గరే కూర్చొని వసుంధరాదేవి గారు సుప్రజను అక్షింతలు కలపమని చెప్పారు. తర్వాత ధరణి పాపాయిని ఎత్తుకోమని చెప్పి ఒక కుర్చీలో కూర్చోబెట్టి తాంబూలాలు 21 మందికి ఇప్పించి వారితో అక్షింతలు వేయించారు. చుట్టుపక్కల 150 ఇళ్ల దాకా ఆ పేరంటాలు ప్యాకెట్లు తీసుకొని ఎవరు వెళ్లే దారిలో వారు వెళ్ళి ఆ తాంబూలాలను పంచడానికి బయలుదేరారు. రవివర్మ జీపును ఇచ్చి డ్రైవర్తో ఎక్కడెక్కడ పంచాలో పనివాళ్లను కూడా సాయంగా ఇచ్చి పంపించారు. అందరూ కూర్చుని హడావిడి తగ్గిన తర్వాత మాట్లాడుకుంటూ ఉన్నారు. దుర్గమ్మ గారు అన్నీ మంచి చెడ్డ మాట్లాడారు. పాపాయికి చూడవలసిన విషయాలు చెప్పారు. వసుంధరాదేవి గారు ఎప్పుడూ అయిపోయింది ఆ కాలం, మళ్ళీ ఇప్పుడు ప్రతి విషయం కొత్తగా ఉందమ్మా. ఏదైనా తెలియకపోతే ధరణి మీకు ఫోన్ చేసి తెలుసుకుంటుంది. మీరు చెప్పినట్లు నేను చేస్తాను అని చెప్పి నవ్వారు వసుంధరాదేవి గారు. రవివర్మ పాపాయినెత్తుకొని ముద్దులాడుతూ తన గదిని చూపించి, ఇదే నీ రాజమహలు, ఇదిగో నీ యువరాణి, నీ అంతఃపురం అంటూ ప్రత్యేకంగా పాపాయి కోసం ఎంతో చక్కగా అలంకరించిన గదిలోకి తీసుకెళ్లాడు పాపను రవివర్మ. వెనకే వెళ్ళిన ధరణి నవ్వుతూ ఉంది. తగిన వాళ్ళు దొరికినప్పుడు ప్రతి పని కూడా ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది. 10 కాలాల పాటు నిలుస్తుంది. 10 మంది గొప్పగా చెప్పుకునేలా ఉంటుంది. అలా రాజశేఖర నిలయం సభ్యులు ఆడపిల్లలకు చేసే పేరంటాల పండుగలు అన్నీ కూడా అందరూ గొప్పగా చెప్పుకునేలాగా ఉన్నాయి.
క్లాస్లో కూర్చున్న శ్రావణి అక్క వెళ్ళిపోయి ఉంటుంది. కృష్ణవర్మ గారు ఇంటికి వెళ్ళారా? హాస్పిటల్కి వస్తే తన దగ్గర క్లాస్ రూమ్లోకి రాకుండా ఉండరే అని ఆలోచిస్తూ ఉంది. అంతలోనే కృష్ణవర్మ వచ్చారు క్లాస్ రూమ్లోకి. జ్వరానికి ముఖమంతా పీకేసింది. చాలా తగ్గిపోయారు అని బాధపడింది శ్రావణి. ఏమండి అన్నట్లు చూసింది. కృష్ణవర్మ శ్రావణి దగ్గరికి వెళ్ళి ఏమిటి అందరూ ఉన్నారు కదూ, తర్వాత మాట్లాడుకుందాం అని చాలా చిన్నగా చెప్పెళ్లారు. మీరు మరీ తగ్గిపోయారు అని మనసులో చాలా బాధపడింది శ్రావణి. వైరల్ ఫీవర్కి అలాగే అవుతుంది. దాని గురించి ప్రత్యేకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి మనసులో మాట తెలిసినట్లు మళ్ళీ దగ్గరకొచ్చి శ్రావణితో చిన్నగా చెబుతూ క్లాస్ రూంలో ఎక్కువసేపు ఉండలేకపోయింది శ్రావణి. లెక్చరర్ గారు వచ్చి క్లాస్ తీసుకొని వెళ్ళిపోయారు. శ్రావణి మధ్యలోనే పని ఉంది అన్నట్లు బయటకెళ్ళిపోయింది. కృష్ణవర్మకు ఫోన్ చేసి బయలుదేరింది. హాస్పిటల్ ఒకసారి చూసుకొని వెళ్దాము, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి అంటున్న కృష్ణవర్మ మాటకు సరే అండి అన్నది శ్రావణి బాధగా. అదేం పాపిష్టి జ్వరం అండి, అంత లోకంగా లాగేశారు, మనిషి కలర్ కూడా తగ్గిపోయారు, ఏమైంది అంటూ దిగులుగా అడిగింది శ్రావణి. ప్రతి విషయానికి భయపడకు, చిన్న పిల్లల రోగాలు మనుషులకు కాక ఎవరికొస్తాయి, వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి అంటూ నవ్వాడు కృష్ణవర్మ. హాస్పిటల్కెళ్లారు. అక్కడ పేషెంట్లను అలా చూసుకొని ఇంపార్టెంట్ పేషెంట్స్ లేకపోవడంతో ఇంటికి బయలుదేరారు కృష్ణవర్మ దంపతులు. ఇంటికి వెళ్ళిన కృష్ణవర్మ దంపతులు కృష్ణుడి ఆలయంలోకి ప్రవేశించి నమస్కరించుకొని గదిలోకి వెళ్లారు. చాలా నీరసంగా ఉంది శ్రావణి, ఏంటో కొంచెం డ్రింక్ చేయాలనిపిస్తుంది ఎందుకో అంటున్న కృష్ణవర్మ చెవి పట్టుకుంది శ్రావణి. ఏమనుకుంటున్నారు మీరు అసలు? దానివల్లే వచ్చిందేమో మాయదారి జ్వరం, ఎందుకు కావాలని మాట్లాడుతున్నారా అన్నది కోపంగా శ్రావణి. లేదు, మనసులో అనిపించిన మాట చెప్పాను, అంతేకాని తీసుకుంటానని చెప్పలేదే, భలే దానివి శ్రావణి అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. పనిపిల్ల లక్ష్మికి ఫోన్ చేయడంతో వెంటనే వచ్చింది. వంట చేయమని చెప్పింది. పనులు అప్పగించి గదిలోకి వెళ్ళేసరికి కృష్ణవర్మ నిద్రపోతూ ఉన్నారు. జ్వరం వల్ల మరీ నీరసమయ్యారు. ఎప్పుడూ లేదు ఆ మనిషి పగలు నిద్రపోవడం అని అలాగే భర్త దగ్గర కూర్చుంది శ్రావణి. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.